హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పళ్ళు, ఈ సీజన్లో కాసిన ఫ్రూట్స్. ఏంటంటే సపోటా పళ్ళు అండి. సపోటా పళ్ళు అంటే ఇంకా కాయలు ఇంకా ముగ్గుతాయి రెండు రోజుల్లోని. అయితే ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే మన ఇంటికైతే వెళ్ళారు, అత్తయ్యని హాస్పిటల్ తీసుకువెళ్ళడానికి అనేసి వెళ్ళి తీసుకొచ్చారు. చాలా ఎక్కువ కాసాయంట, చెట్టు నిండా కూడా కాయలే. తెంపడానికి వీలు అవ్వలేదంట, ఎందుకంటే చేమలు ఉన్నాయి, కండ చేమల్లా ఉంటాయి కదా, చలి చేమలు ఏవో అంటారు, అవి చాలా గట్టి కరుస్తాయి, పైకి ఎక్కి తెంపాలంట. ఇంకా ఇంకా టైం కూడా ఇతనికి కుదరలేదంట, అందుకని కిందన ఉన్నవన్నీ కాయలు కూడా తెంపైతే తీసుకొచ్చారు. చాలా పెద్ద కాయలు, చాలా బాగున్నాయండి. ఒకసారి మీతో అయితే నేను షేర్ చేసుకుందామని ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. నిన్నొచ్చి ఇంటి దగ్గర ఉన్న కాయలు అయితే తెంపాము. అసలు తోటలోకే వెళ్ళట్లేదు, ఎందుకంటే పందిరి వచ్చేస్తున్నాయి. అక్కడ వల్లాగా మొత్తం చుట్టూ కట్టినా సరే ఆ వలనైతే మొత్తం పాడు చేసేసి ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాయి అని, అందుకని గార్డెన్లోకి అయితే వెళ్ళట్లేదు. చాలా బాగున్నాయి, చూసారు కదా, వీడియో కూడా పెట్టాను. garden video అంటే చాలా వేగంగా చాలా ఈజీగా అయితే వెళ్తుందండి. నిన్నే పెట్టాను, టూ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అయితే రీచ్ అయితే వెళ్ళింది. చాలా thanks ప్రతి ఒక్కరికి కూడా. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మనం తెచ్చిన కాయలని అయితే చూసేద్దాం. ఇందులో గడ్డి పెట్టేసి తీసుకొచ్చేసారు, ఎందుకంటే ఇక్కడ గడ్డి దొరకడం కష్టం కదా, అందుకని గడ్డి పెట్టేసింది అత్తయ్య. అలా ముగ్గుతాయని ఇంకా వన్ బై వన్ అయితే ఇప్పుడు తీద్దాము. కిందనైతే పంపుదామంటే మళ్ళీ పెట్టడం కష్టం. ఒక రెండు అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ సపోటా వేరు, ఈ సపోటా వేరండి. ఇవి రౌండ్గా ఉన్నాయి, ఇవి చూడండి నిలువుగా ఉండేటట్టు ఉన్నాయి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి వీటి మీద. ఇవి ఓకే, ఇవి ఎక్కువ టేస్ట్. ఇవి ఏంటో మరి తెలియదు కానీ చాలా బాగున్నాయి. మనం ఒకటి టేస్ట్ చూద్దాం. ఇందులో ముగ్గయి ఒక టేస్ట్ చూద్దాం. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం.
మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, న్యాచురల్గా పండినవి కాబట్టి. అంటే ఇంటి దగ్గర కూడా ఏ మందులు వేయరు, వాటర్ వేస్తే వేయచ్చు అనుకుంటా అంతే. సన్నంగా ఉన్న వాళ్ళు రోజుకొక సపోటా పండు అండ్ అరటిపండు తింటే కన్ఫర్మ్గా లావు అవుతారు. ఒకసారి ట్రై చేయండి. సూపర్, చాలా బాగున్నాయి. విద్యమ్మ అయితే హ్యాపీగా తింటుంది. ఇంకా సాయిబాబు అండ్ చందు గారు అంత ఇష్టపడరు. చందు గారు అయితే అస్సలు తినరండి ఒక్కటి కూడా. ఇన్ని తీసుకొచ్చారా అతను ఒక్కటి కూడా తినరు. అతనికి ఏంటంటే అంటే ఇష్టం ఉండదు. మామిడి పండు ఒకటి, ఇవి ఒకటి, మళ్ళీ సీతాఫలం. చిన్నప్పుడు చాలా ఎక్కువ తినేవారంట. ఏదైనా మనం చిన్నప్పుడు ఎక్కువ తింటే విరక్తి వచ్చేస్తుంది కదా. వాళ్ళకి తోటలు చాలా ఎక్కువ ఉండేవంట. ఇంకా మామిడికాయలు, సపోటా పళ్ళు, సీతాఫలాలు, అవి జీడిపళ్ళు చాలా ఎక్కువ తినేవారంట, చెలక్కాయలు అనగా. అందుకే అతనికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. నాకైతే చాలా ఇష్టం అండి. ఇడ్లీ మీద అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇడ్లీ మీద చాలా ఇంట్రెస్ట్. చాలా బాగుంది, అమ్మి అమ్మిగా ఉంది. జ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఏ సీజన్లో పండిన ఫ్రూట్ తింటే అదొక హ్యాపీనెస్. నాకైతే మ్యాక్సిమం అలాగే అనిపిస్తుంది. అంటే ఆ సీజన్లోనే హ్యాపీగా తినేయాలి. మామిడి పళ్ళు అంటే నాకు చాలా ఇష్టమండి. ఇంకా సీజన్ కూడా వచ్చేసింది కదా, హ్యాపీ తినేయాలి. దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇంకా హ్యాపీ. అప్పుడు తెనాలిలో ఉండేవారిని. కిలో వచ్చి యాభై రూపాయలు ఉండేది కిలో. అయితే కిలోకి ఎన్ని తోవే అంటే నాలుగు ఎన్ని తోవేయి. అది కూడా బంగిరి బిల్లి కలర్లు, అంటే కలర్ అంటే మందులు వేసేయడము అలాగా ఉండేవి. అంత టేస్ట్ అనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే మనం దగ్గరలో ఉన్నాం కాబట్టి కన్నిమరకలో చాలా ఎక్కువ మామిడి పళ్ళు అయితే కాస్తాయి అండ్ కొంచెం న్యాచురల్ కూడా ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే మందులు వేయడం ఎక్కువ అయిపోతుంది అనుకున్నా. కొంచెం ఏంటంటే మార్కెట్ కన్నా మన ఊర్లోని కొంచెం తక్కువగా మందులు వేయటము. అండ్ వీళ్ళు ఏంటంటే బుట్టలో కట్టేటప్పుడు కూడా మందులు అయితే వేస్తున్నారు కదా, ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి. అలాగా మన ఊర్లో పండినవి కొంచెం పర్వాలేదు, ఓకే అనిపిస్తుంది నాకు. ఎలాగోలాగా ఒకటైతే తినేసాను. అత్తయ్య పంపించారు. అవేంటంటే సున్నుండలు. సున్నుండలు కూడా టేస్ట్ అయితే చెప్తాను ఎలా ఉన్నాయంట. నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కొన్ని సిచ్యువేషన్ వల్ల వెళ్ళలేకపోయాను. కొంచెం లాంగ్ అయిపోయింది. అదే కానీ దగ్గర అయితే ఇంకా సూపర్గా ఉన్నాను. నేను ఒక్కరిదాన్ని సింగిల్గా వెళ్ళడానికి అవ్వదు, అంటే వెహికల్ ఏమి లేదు, ఇక్కడ నుంచి బస్సులు కానీ అటువంటివి ఉండవు. అందుకని వెళ్ళటానికి నాకు అవ్వదు. ఒక్కరిదాన్ని వెళ్ళి చూసి రావడానికైనా ఏమైనా తెచ్చుకోవడానికైనా సరే అవ్వదు. చందుతో పాటు వెళ్ళాలి, అంటే ఓన్ వెహికల్ అయితే ఉండాలి ఊరు వెళ్ళడానికి. అందుకని నేను ఎప్పుడు కూడా సింగిల్ అయితే వెళ్ళలేదు, ఎప్పుడు చందుతో వెళ్తాను, లేదా చందు గారు ఒక్కరు వెళ్తారు. అదే విజయనగరంలో అలా అయితే సూపర్గా ఉంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అండ్ చందు గారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు వెళ్ళి వచ్చేవచ్చు సింపుల్గా. సున్నుండలు కూడా చూద్దాం. సుండ యమ్మీ యమ్మీ సూపర్. కొందరు ఏంటంటే ఎక్కువ నెయ్యి వేసుకొని చుట్టుకుంటారు. మా సైడ్ ఏంటంటే ఎంత వేస్తారు నెయ్యి, ఇలాగే బెస్ట్ అండి. ఎలాగైతే ఒక రెండు ఉండలేని తినగలము, ఎక్కువ నెయ్యితో అంటే ఒక్కటి కన్నా ఎక్కువ తినలేము. బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఎంతమంది సున్నుండలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టమే, మరీ అంత ఎక్కువ కాదు, అలా అని నార్మల్గా. అయితే ఈ సున్నుండలు అయితే అమ్మ ఏం చేస్తుందంటే ఒక క్యాన్కి, అంటే చాలా పెద్ద క్యాన్ ఉంటుంది, ఆ క్యాన్ నిండా ఆడించేసి ఇంకా తీసుకొస్తుంది. మాకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చుట్టుకుంటాం మేము, అలా పంపించేది. మేము తెనాలిలో ఉండేటప్పుడు కూడా, ఇప్పుడు కూడా పంపించింది. అయినా సరే నాకైతే వీలవ్వక నేనైతే చుట్టలేదు.
నెయ్యి అయితే మన దగ్గర ఉంటుంది, ఎందుకంటే పాలు మీద మిగడ నేను తీస్తాను కదా, అది మిక్సీ చేసి ఇంకా నిలవైతే చేసుకుంటాను. నెయ్యి అయితే కన్ఫర్మ్గా ఇంట్లో అయితే ఉంటుంది. చేయడానికైతే మనకి టైం అయితే దొరకట్లేదు. టైం దొరికినా సరే నేను చేయట్లే, చాలా బద్ధకం ఎక్కువైపోయింది. చెన్నైలో ఉండేటప్పుడు చాలా వండడం ఏంటి కొంచెం యాక్టివ్గా ఉండేదండి, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఉద్యమకు సున్నుండలు అంటే చాలా ఇష్టం. సాయిబాబా అయితే తిన్ను తిన్ను అంటాడు, నేనే ఒక్కటేం తినిపిస్తాను. ఇంకా ఎక్కువ మాట్లాడేస్తున్నానేమో. ఇవి ముగ్గలు కదా, ఇవి కూడా ఇందులో పెట్టేద్దాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ తేడానికైతే అవ్వలేదంట, తెంపడానికి కూడా అవ్వలేదు, తేడానికి కూడా అవ్వదు. అయినా ఇవి చాలండి, ఎవరు తినేస్తారు. అది ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ ఏం చేసాం ఏంటో. హాయ్, ఈరోజు కర్రీ ఏంటంటే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పన్నీర్ అయితే తీసుకు వాటర్లో పెట్టాను, కొంచెం గడ్డకట్టేసినట్లు అయిపోయింది. ఇదిగోండి టమాటీలు అండ్ ఆనియన్స్ అవన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి రైస్ అయితే అవుతుంది. ఇటువైపు ఇడ్లీ ఒకటి పెట్టాలి. ఇడ్లీ అంటే ఎప్పుడు అనుకోవద్దు, ఇడ్లీ అంటేనే ఇంట్లో వాళ్ళకి ఇష్టం, అందుకని ఎక్కువ ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ టైంలో ఇడ్లీ ఉండాలి, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఎండ టైంలోని దోశలు దోశలు కొంచెం బెటరే, మిగతావి ఏమైనా సరే ఆయిల్ ఫుడ్స్ అంటే కష్టం. ఇప్పుడు అన్నం అయితే అయ్యింది, కూర అయితే పెట్టేద్దాం. ఆనియన్ అయితే ఒకటే వేసుకుంటున్నాను. ఐదు టమాటీలు అయితే తీసుకున్నాను. ఎక్కువ స్వీట్నెస్ వచ్చినా కూర టేస్ట్ అయితే ఉండదు. పచ్చిమిర్చి వేసాను, చిల్లిపోతుంది. ఆనియన్
నేను వచ్చేసాను.
అవునా?
డాడీతో
వెరీ గుడ్.
డాడీ వర్క్ చేయించాను అసలు.
ఓకే ఓకే, హోంవర్క్ అది చేసుకో.
టేబుల్స్ ఏమి చదువు నీకు వినబడుతుందా? టేబుల్స్ చదువు సాయి. మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే చదవాలి, అప్పుడు మైండ్లోకి బాగా వెళ్తుంది. ఎర్లీ మార్నింగ్ టీవీ అస్సలు చూడకూడదు. చేస్తున్నావా? Very good. టమాటా కొంచెం కాయలా ఉంది, అందుకని కొంచెం మగ్గినించాలి.
ఎంకేఎం స్కూల్లో పబ్లిక్ ఎగ్జామ్ ఉంటే లేట్ అయి వయసును తీసుకెళ్ళడానికి అంత లేట్ అవుతుంటే మమ్మల్ని తీసుకెళ్తే ఇంకా ఎంత లేట్ అవుతుంది, అందుకే ఉండిపోమన్నారు.
అవునా? సాయిబాబుకి కూర ఇష్టపడి బాగుంటేనే తింటాడు కదా తల్లి.
నోట్లో కూడా వెళ్తుంది,
చాలా చాలా నీట్గా ఉంటేనే బాగుంటేనే తింటాడు సాయిబాబు, లేకపోతే అస్సలు తిండు.
లేకపోతే
ఇప్పుడు ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది.
పన్నీర్ బాగుందా? ఎవరుండారు?
మీ నువ్వే
ఎవరు? నేనంటే ఎవరు?
మమ్మీ.
అమ్మయ్య.
చిలక
చిలకంటే నాకు రెక్కలు ఉండాలి కదా, బటర్ఫ్లై ఏవి లేవు కదా.
లేవు, సాయి చిలక నువ్వు తిను. నైట్ వండమన్నారు సాయిబాబా పన్నీరు, అయితేనేమి మార్నింగ్ అదే లంచ్లోకి అయితే ఉండ హ్యాపీగా తింటున్నాడు సాయిబాబు.
ఎందుకంటే డాడీ డాడీకి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, బాబాయ్. సో ఎవరు మమ్మీ?
ఎవరు? మావయ్య మావయ్య
బాబాయ్ బాబాయ్ మమ్మీ,
సత్యాల బాబాయ్య.
సత్యరావు బాబాయ్, అచ్చెన్నాయుడు మాయ.
జాంకాయలు కాస్తున్నాయి. జామ పువ్వు చూడండి, అమ్మో రెక్కలు. యాప పువ్వు స్మెల్ సూపర్గా ఉంది, సూపర్. ఉగాదికి అన్ని పువ్వు వస్తాయి కదా, పచ్చదనం. అబ్బా చేదు. ఈ పువ్వుతోటి మంచి హోమ్ రెమెడీ చెప్తాను, చాలా మంచిది ఎర్లీ మార్నింగ్ తింటే. అది కూడా మెయిన్ పిల్లలకి అండ్ మనకి కూడా. ఆకలి పుట్టకపోయినా కడుపులోని పురుగులు ఉన్నా సరే ఈ వేప పువ్వు అయితే రిమూవ్ చేస్తుంది, చాలా మంచిది. చేద్దాం ఒకసారి. చేదు చేదుగా చిన్న అగరగా భలే ఉంది. అట్టు ఇడ్లీ రుబ్బుతో అట్టు చేసా, అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఒక్కొక్కసారి నచ్చదు అసలు నాకు. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని లూజ్గా ఉండేటట్టు అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. టమాటీ చట్నీ కదా, సూపర్. వావ్.
ఎంతమందికి టమాటా చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.